Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి ఉచ్చు అనేది చాలా గట్టిగా బిగుస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఆయన జైలు జీవితానికి అంకితం అయిపోవడానికి టైం దగ్గర పడింది. ఎందుకు అనంటే ఇప్పటి వరకు కూడా ఆయన మీద చాలా అవినీతి ఆరోపణలు ఉన్నాయి, 32 ఛార్జ్షీట్లు ఉన్నాయి, 16 నెలలు జైల్లో ఉన్నారు, బెయిల్ మీద తిరుగుతున్న రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇది పక్కన పెడితే గత 5 ఏళ్ళు అంటే 2019 నుంచి 2024 వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన కనుసన్నల్లో ఎంతోమంది నాయకుల చేత కొన్ని వందల వేల కోట్ల స్కాములు అనేవి జరిగాయి. కొన్ని చోట్ల భూ ఆక్రమణలు, కొన్ని చోట్ల దోపిడీలు, దౌర్జన్యాలు, రౌడీజం, రాజకీయం అన్ని విధాలుగా జరిగాయి. అయితే ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ప్రజెంట్ దాదాపుగా ఒక నెల రోజుల నుంచి కూడా ఏపీ స్టేట్లో చాలా కీలకం. ప్రతి ఒక్కరి నోట్లో కూడా ఏపీ లిక్కర్ స్కామ్లో ఎవరు నిందితులు, ఎవరు వెనకాలన్నారు, అసలు ఇదంతా చేయించింది ఎవరు, ఈ డబ్బంతా కూడా ఎక్కడికి వెళ్ళింది అనేటట్టు ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రజలు కూడా తెలుసుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పటికే కూడా ఏపీ లిక్కర్ స్కామ్ అనేది చాలా కీలకంగా మారింది. ఇప్పుడు అందులో కీలకంగా చూసుకుంటే ఈ ఏపీ లిక్కర్ స్కామ్ని మొన్నటి వరకు కూడా ఏపీ సిట్ అధికారులు ఎవరైతే ఉన్నారో నిందితులందరినీ కూడా అరెస్ట్ చేసిన తర్వాత అందరి దగ్గర కూడా సాక్ష్యాధారాలు పట్టుకున్నారు. 49 మందిని దగ్గర దగ్గరగా విచారిస్తే అందరి నోటా కూడా ఒకటే మాట, అది బ్యాక్ డ్రాప్లో చీకట్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు చెప్తేనే చేశాము అనేటట్టు చాలా వివరాలు కూడా బయటపడ్డాయి. ఇది పక్కన పెడితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఉచ్చు బిగుస్తుందనంటే, ఇప్పుడు వరకు కూడా ఏపీ లిక్కర్ స్కామ్ని సిట్ అధికారులు విచారిస్తే సడన్గా రంగంలోకి ఈడీ దిగింది. అంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ కేంద్ర ప్రభుత్వ సంస్థ. ముఖ్యంగా ఇటువంటి కేసులు స్కాములు జరిగినప్పుడు చాలా కీలకంగా వ్యవహరించే వ్యవస్థ ఏదైనా ఉంది అని అంటే అది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ ఈడీ, అంటే సిబిఐ కంటే కూడా ఎక్కువ. ఏపీ లిక్కర్ స్కామ్ అనేది చాలా కీలకం. ఇందులో మనీ లాండరింగ్ జరిగిందని చెప్పి ఎప్పటి నుంచో కూడా ఆరోపణలు వినిపించడం, ఆల్రెడీ మనం మీడియా అంతా కూడా కథనాలు వినడం, ముఖ్యంగా కీలకంగా చూసుకుంటే రాజ్ కసిరెడ్డికి సంబంధించి అరెస్టులు కానీ, విజయసాయిరెడ్డి కొన్ని ఆరోపణలు కానీ, ఆయన కూడా పాత్రలో ఉన్నారని, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు బ్యాక్ డ్రాప్లో ఉన్నారని, ఇలా చాలా ఆరోపణలు అయితే వింటూనే ఉన్నాం. అయితే తాజాగా చూసుకుంటే ఈడీ అధికారులు ఎవరైతే ఉన్నారో, కేంద్ర ప్రభుత్వ ఈడీ అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఏపీ సిట్ అధికారులకి కొన్ని లేఖలు జారీ చేశారు. అది ఏంటి అని అంటే, ఈ ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన పూర్తి వివరాలన్నీ కూడా మాకు అందజేయండి, ఇంకా ముందు ఏ సమాచారం తెలిసినా కానీ, ఏ ఆధారాలు దొరికినా కానీ, ఎవరెవరు ఉన్నారు ఏంటి అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా మాకు తెలియపరచాలి, ఈ కేసుని మా అండర్లోకి తీసుకుంటున్నామని చెప్పి సిట్ అధికారులకి ఈడీ అధికారులు అయితే లేఖలు రాశారు. అంటే ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో లేదు, నేషనల్ స్థాయికి వెళ్ళిపోయింది.
దానిలో కీలకంగా చూసుకుంటే ED రంగంలో దిగిందనంటే ముచ్చెమటలు పట్టినట్టే. ఎందుకనంటే ED కేసులు అనంటే ఎలా ఉంటుందనంటే ముఖ్యంగా బెయిల్ దొరకడం అనేది చాలా కష్టం. మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి చరిత్రలోనే 16 నెలలు జైల్లో ఉన్నారు. కానీ ఆయన బెయిల్ కోసం ఎంతగానో ప్రయత్నించారు. సిబిఐ, ED రెండు కూడా ఆయన మీద కేసులు నమోదు అవడంతో ఆయనకి బెయిల్ దొరకడానికి 16 నెలల టైం పట్టింది. మరి ముఖ్యంగా ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామ్లో ED ఛార్జ్ తీసుకోవడంతో, ED అందులోకి ఎంటర్ అవ్వడంతో జగన్మోహన్ రెడ్డి గారికి బలంగా ఉచ్చు బిగిస్తుంది. ఖచ్చితంగా రాబోయే కొద్ది రోజుల్లోనే ఈ 40 మంది చెప్పిన సాక్ష్యాధారాలనే కీలకంగా చేసుకొని ఆ వెనకాలన్న పెద్ద తలకాయ ఎవరనేది బయటపడుద్ది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా పెద్ద తలకాయ ఇంకొక మనిషి లేరని చెప్పి అందరికీ తెలుసు. అక్కడున్న ఎవరైతే నిందితులు కానీ ముఖ్యంగా సాక్ష్యాధారాలతో దొరికిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరే చెప్తున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. మరి ఈ రకంగా చూసుకుంటే ఇక్కడ ఈ ఏపీ లిక్కర్ స్కామ్లోకి సిట్ అధికారులను పక్కకు తప్పించి ED ఎంటర్ అవడంతో ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉచ్చు బిగుస్తుంది. కొద్ది రోజుల్లోనే అరెస్ట్ అయితే ఉండబోతుంది. మరి ఏం జరుగుద్ది? ఏపీ లిక్కర్ స్కామ్లో దాదాపుగా 3000 కోట్లకు పైగా స్కామ్ జరిగింది. ఈ డబ్బు అంతా కూడా ఎక్కడికి వెళ్ళింది? ఏ ఏ సెల్ కంపెనీలు స్థాపించి వాటిలో పెట్టుబడులు పెట్టారా, లేదంటే బ్లాక్ మనీ రూపంలో ఎవరికైనా జారీ చేశారా, లేదంటే బినామీల పేర్ల మీద కొన్ని చోట్ల పెట్టుబడులు పెట్టారా అనేది తెలియవలసి అయితే ఉంది. ఏది ఏమైనా సరే ఆల్రెడీ వాళ్ళకి సంబంధించిన పూర్తి వివరాలు, బ్యాంక్ డాక్యుమెంట్సే కానీ, బ్యాంక్ ట్రాన్సాక్షన్సే కానీ, అకౌంట్ నెంబర్లు, ఫోన్లు, ఫోన్ ట్యాపింగ్స్, ఎవరెవరితో మాట్లాడారు, ఎవరెవరు ఎవరితో కాంటాక్ట్లో ఉన్నారు అనేది పూర్తి వివరాలన్నీ కూడా సిట్ అధికారులు ఆల్రెడీ విచారణ చేశారు. ఇప్పుడు ఫైనల్గా చూసుకుంటే ED ఎంటర్ అవడంతో ఈ కేసు అనేది తారాస్థాయికి చేరుకుంది. మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది ఎప్పుడు జరుగుద్ది, ఏ విధంగా జరుగుద్ది, ఒకవేళ జరిగితే ఆయన మళ్ళీ జైలుకు వెళ్తారా, బెయిల్ దొరుకుతుందా లేదా అనేది ఇన్ని విషయాల మీద మనం చర్చించుకోవాలి. ఏది ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి అయితే మాత్రం ఒక రకంగా ఉచ్చు బిగుస్తుంది. ఏం జరుగుద్ది నెక్స్ట్ మినిట్ అనేది జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మనం అయితే చెప్పలేము. కానీ ఎట్టి పరిస్థితుల్లో మాత్రం కొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒక రకంగా ED ఎంటర్ అవడంతో జగన్మోహన్ రెడ్డి గారు కూడా చలిభయం పట్టుకునే పరిస్థితులు అయితే వచ్చాయి.